ఏం రమేషు, బాగున్నావా?
బాగానే ఉన్నాలే కానీ ఆ చైన్ సరిగా లోపలికేసుకో.
లోపలికి వేసుకుంటే ఎలా కనపడుతుంది? మొన్నే మూడున్నర లక్షలు పెట్టి కొన్నా.
అబ్బో, చాలా డబ్బులు ఉన్నట్టున్నాయే.
చిన్నప్పటి నుంచి అంతే. మా నాన్న నన్ను రాజాలా పెంచాడు, ఇప్పుడు రాజాలానే బతుకుతున్నా. అందరిలా కాదు.
అవునా? చిన్ననాటి స్నేహితుడు కదా అని చనువుగా అడుగుతున్నాను. చాలా అవసరంలో ఉన్నాను. ఒక రెండు వేలు అప్పుగా ఇవ్వరా, రెండు రోజుల్లో ఇచ్చేస్తాను.
ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఎక్కడివి? ఉన్న డబ్బులన్నీ పెట్టి ఈ గొలుసు కొనుక్కున్నా. పప్పు సాంబారు వండుకుని తినడానికి కూడా డబ్బులు లేక చింతకాయ పచ్చడేసుకుని అన్నం తింటున్నా. అది నా పరిస్థితి.
అదేంట్రా, ఇప్పుడేగా రాజాలాగా బతుకుతున్నా అన్నావు?
రాజా అంటే రాజ్యాన్ని పరిపాలించే రాజులా అని కాదు. నా చిన్నతనంలో మా ఇంటి పక్కన ఒక పూరిపాకలో రాజా అని ఒక పూర్ఫెలో ఉండేవాడు. వాడు కట్టుకోవడానికి బట్టలు కూడా లేక న్యూస్ పేపర్లు చుట్టుకుని కాలక్షేపం చేసేవాడు. ఆ రాజాలాగా బతుకుతున్నానని చెప్పాను, అది నీకు అర్థం కాల.
ఓ సరవెల్లి నా కొడుకురా నువ్వు. నీ మాటలకి నవ్వాలో ఎడవాలో కూడా అర్థం కావట్లేదు. గొప్పలు చెప్పుకునేటప్పుడు నీ అంతటి వాళ్ళు లేడంటావు, సాయం చేయాల్సి వస్తే సింపుల్గా ఎస్కేప్ అవుతావు. అదేం కర్మ, ఈ ప్రపంచంలో నీలాంటి దొంగ నా కొడుకులే ఎక్కువ. నువ్వేమంటావో చూద్దామని అడిగాను కానీ నాకేం నిజంగా డబ్బులు అవసరం లేదు, నువ్వేం కంగారు పడకు.
<laughs> Thank you. గొప్పలు చెప్పుకుంటాం, డబ్బులు ఉన్నంత మాత్రం వీడికి ఇవ్వాలని రూలేం లేదుగా.